వస్తారు. ప్రస్తుతం సబ్బాని లత గారితో మనం మాట్లాడదాం. సబ్బాని లత గారు, ఇంత దరిద్రమైన వ్యవస్థలో ఇంత దరిద్రానికి కారకం తీస్తున్న ఇది తీసుకుంటున్న దీనిపై మీరు ఎలా విశ్లేషిస్తారు? దీన్ని అరికట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటాయని మీరు అనుకుంటున్నారు?
నమస్కారం అండి. ఏదైతే ఈ ఉన్నటువంటి గత పది సంవత్సరాల నుంచి ఈ అశ్లీలపు చిత్రాలు కానీ, ఈ అశ్లీలపు చిత్రాలు, సాహిత్యాలు ఇవన్నీ రావడం మూలంగా కూడా చాలా నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి మహిళలకు ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఏదైతే ఉన్నటువంటి దాంట్లో అశ్లీలపుగా ఆ వస్తున్నటువంటి ఈ చిత్రాలను ఆధారంగా చేసుకొని చాలా మంది సోషల్ మీడియాలలో అట్లాగే దీన్ని అమ్మాయిల పైన బ్లాక్మెయిల్ చేయడము, అమ్మాయిలను లొంగబరుచుకునే విధంగా ఒక మోసపూరితమైనటువంటి కుట్ర జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మూలంగా ఈ రోజు చాలా మట్టుకు అమ్మాయిలు బలైపోతున్నారు. ఈ మధ్య కాలంలోనే చాలా మంది కూడా ఏదైతే వాట్సాప్లలో కానీ, ఈ ఫేస్ మన ఉన్నటువంటి ఫేస్బుక్లలో కానీ దీంట్లో చాలా వస్తా ఉన్నాయి. వస్తున్నప్పటికి కూడా అమ్మాయిలను కొంతమంది రీల్స్ చేయడం, రీల్స్ ఖచ్చితంగా ఒక రీల్స్ చేస్తే ఇంకా ఎక్కువ చేయండి, చేస్తేనే బాగుంటుందని బెదిరింపు కాల్స్ చేయడము, ఆ అమ్మాయిలను ట్రాప్ చేసే విధంగా మరి భయభ్రాంతులకు గురి చేస్తూ ఇలా అనేక ఈ కుట్రపూరితమైనటువంటి కుట్రలు జరగవడం మూలంగా ఇలా అమ్మాయిలు కొన్ని సమస్యలు మరి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది అమ్మాయిలు మోసానికి గురవుతున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది, కొంతమంది అత్యాచారాలకు బలైపోతున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. అంటే వీటన్నిటి కారణం కూడా ఈ అశ్లీలపు చిత్రాల మూలంగానే ఈ రోజు ఈ మొత్తం యువతరం మీద ఇది ఒకటి ప్రభావం పడి మరి పెద్ద ఎత్తున ఒక కుట్రగా జరుగుతుంది, జరిగి ఈ రోజు మహిళలకు నష్టదాయకమైనటువంటి తీస్తూ ఉంది. దీనిపైన ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, పోలీస్ శాఖ కానీ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు ఇవే కావు, కులంతర వివాహాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులలో కూడా మన రాష్ట్రంలోనే చాలా మటుకు గత పది సంవత్సరాల నుంచి చాలా కేసులు అట్లాంటివి నా నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, నిజామాబాద్ కానీ, ఇంకా కొన్ని వరంగల్ కానీ, ఇటువంటి జిల్లాలలో ఇటువంటి పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళను కూడా హత హతమార్చడము, ఈ యొక్క కులపిచ్చి, ఈ కులం మూలంగా కూడా అనేక మంది ఈ రోజు బలైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ఏదైతే ఉన్నటువంటి ఆ పెద్ద ఉన్నటువంటి పెద్ద అంటే పెద్ద పెత్తందారుల కులాలు వీళ్ళందరూ కూడా మేమెందుకు తగ్గాలా, మేమెందుకు చిన్న కులాలను ఆహ్వానించాలా, మా పిల్లలకు ఎందుకు ఈ పెళ్లిళ్ళకు మేము ప్రోత్సహించాలా, ఈ కులాంతర వివాహాలను ఖచ్చితంగా దీన్ని మనము వ్యతిరేకించాలనే పద్ధతుల్లో ఒక కుట్రపూరితమైనటువంటిది కూడా ఈ రాష్ట్రంలో జరుగుతా ఉన్నప్పటికీ కూడా దీని మీద ఎక్కడ కూడా ఏ మినిస్టర్ కానీ ప్రభుత్వాలు కానీ ఎవరు కూడా మాట్లాడనటువంటి పరిస్థితులు ఈ మధ్య కాలంలో సూర్యాపేటలో జరిగింది, నిజామాబాద్ జిల్లాలో జరిగింది. ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? మనం ఈ రోజు కులంతర వివాహాలను ప్రేమించే అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఒక అండర్స్టాండింగ్ తో అమ్మాయిలు ప్రేమించుకోవడం, పెళ్లిళ్ళు చేసుకోవడం అని జరుగుతా ఉంది. పెద్దలు ఒప్పుకోకపోవడం వలన వీళ్ళందరూ కూడా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఖచ్చితంగా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఇలా వివాహాలు చేసుకుందాం అనే పద్ధతుల్లోనే ఈ విధంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right
దాని మూలంగా కూడా ఈ రోజు చాలా మటుకు ఈ అబ్బాయి ఉన్నటువంటి అబ్బాయి వాళ్ళ కూతుర్లను తీసుకుపోవడం, అబ్బాయిలను చంపేయడము, ఇటువంటి దారుణానికి పాల్పడుతున్న పరిస్థితి ఉంది.
right right
అంటే ముఖ్యంగా ఈ వ్యవస్థలో ఎక్కడ మార్పు రావాలంటే అశ్లీల చిత్రాలు, ఇలా అశ్లీల చిత్రాలు ఖచ్చితంగా బ్యాండ్ కావాలి.
okay
అటువంటి చిత్రాలు ఇలా చాలా మంది చిన్న పిల్లల నుంచి పడితే మరి సోషల్ మీడియాలలో ఫోన్ల ద్వారా అనేక మరి చూస్తూ ఈ రోజు వాళ్ళు కామాంధులుగా మారిపోయి ఇలా మరి ఇటువంటి అశ్లీల చిత్రాలకు దారితీస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right okay right Latha
వీటిని ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం.
Latha రైట్ లత గారు, మరొకసారి మీ వద్దకు వస్తాను. అప్పటి వరకు మనకొకసారి జన